ఆఫ్టర్నూన్. నేను మీ Professor Doctor I B Raju మాట్లాడుతున్నా. ఈరోజు పన్నెండో తారీఖు జనవరి నెల ఆదివారం. ఈరోజు రెండో వీడియో చేస్తున్నా మధ్యాహ్నం. ఓకే, ఆవు పాలు మంచివా గేదె పాలు మంచివా? ఆరోగ్యానికే నేను మాట్లాడతా, సెంటిమెంట్స్ గురించి, రిలీజియస్ సెంటిమెంట్స్ గురించి నేను మాట్లాడలే. ఓకే, ఆరోగ్యానికి ఏది మంచిది, ఏ పాలు మంచివి? ఇదివరకు వీడియోలో చెప్పా, పాలు ముప్పై సంవత్సరాల తర్వాత, వయసు తర్వాత తాగొద్దు, అంటే తగ్గించాలి అని. పాలు తగ్గించాలి ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత, ఎందుకంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కానీ ఒకవేళ మీరు పాలు తీసుకోవాలని అనుకుంటే గేదె పాలు మంచివా ఆవు పాలు మంచివా ఆరోగ్యం కొరకు? సో కొన్ని పాయింట్లు డిస్కస్ చేద్దాం. Point number one, nutritional composition. Proteins, fats, carbohydrates ఏది మంచి ప్రపోర్షన్లో ఉంటాయి? మంచి రేషియోలో ఉండేది ఆవు పాలే, గేదె పాలు కాదు. Point number one. Point number two, digestibility. ఆరోగ్యానికి డైజెషన్ ఏది మంచిది, ఏది ఈజీగా డైజెస్ట్ అవుతుంది? ఆవు పాలు ఈజీగా జీర్ణింపబడతాయి, గేదె పాలు కాదు. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఫ్యాట్ ఉంది కదా, ఫ్యాట్ ఈ మాలిక్యూల్స్ పెద్దగా ఉంటాయి గేదె పాలల్లో. అర్థమైందండి? సో డైజెషన్ డిలే అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వేరే ఆవు పాలల్లో ఫ్యాట్ గ్లాబ్యూల్స్ మీరు పరిశీలిస్తే చిన్నగా ఉంటాయి, ఈజీగా డైజెస్ట్ అవుతాయి. Point number one. Point number టూలో ఇది ఫస్ట్ రీజన్ డైజెస్టబిలిటీలో. సెకండ్ రీజన్ ఏంటంటే లాక్టోజ్ ఇంటాలరెన్స్. ఈ లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఎక్కువ గేదె పాలల్లో ఇంటాలరెన్స్ ఎక్కువ ఉంటుంది. మీకు అంతకుముందు చెప్పాను వీడియోలో. ఓకే, ఈ లాక్టోజ్ అనేది ఉంటుంది పాలల్లో.
మన బాడీలో లాక్టేజ్ ఎంజైమ్ ఉంటుంది. ఈ లాక్టేజ్ ఎంజైమ్ ఈ లాక్టోస్ని బద్దలగొట్టి డైజెషన్ చేసుకుంటుంది. ఓకే, సో ఈ లాక్టోస్ ఎక్కువ ఉంటుంది ఎందులో? గేదె పాలల్లో. అందుకనే ఇంటాలరెన్స్ ఎక్కువ ఉంటుంది, సరిగ్గా డైజెస్ట్ కాదు, వాంతి వస్తుంది, వికారం ఉంటుంది. సో బాడీకి చాలా మంచిది కాదు. ఎందుకంటే వయసు పెరిగే కొలది వయసు పెరిగే కొలది లాక్టేజ్ ఎంజైమ్ తగ్గిపోతుంది. ముప్పై సంవత్సరాల తర్వాత లాక్టేజ్ ఎంజైమ్ ఉండదు. సో ఎక్కువ లాక్టోస్ తీసుకుంటే ఏమవుతుంది? అజీర్ణత వస్తుంది. దేనికి? గేదె పాలకి. అర్థమైందండి? గుర్తుపెట్టుకోండి. ఇది two point. Third point cholesterol. కొలెస్ట్రాల్లో ఏ పాలల్లో ఎక్కువ ఉంటుంది? గేదె పాలల్లో ఎక్కువ ఉంటుంది. ఎస్, ఓకే. ఈ సాచురేటెడ్ ఫ్యాట్స్, కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ అన్నీ ఎక్కువనే. అందుకని రెగ్యులర్గా గేదె పాలలు తాగేటోళ్ళల్లో గ్యారంటీగా స్టంట్ అన్నా పడుతుంది, కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళవలసి వస్తారు, హార్ట్ అటాక్ రావచ్చు, బైపాస్ సర్జరీలు కావచ్చు గేదె పాలలు ఎక్కువ తీసుకునే వాళ్ళల్లో. ఓకే, ఒక రీసెర్చ్ జరిగింది. ఏది? ఏ క్యాస్ట్లో ఎక్కువ హార్ట్ అటాక్స్ వస్తాయి? సో నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళలో హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తాయి కదా. మరి కొన్ని కులాలు కొన్ని కులాలు నేను కులాల పేర్లు చెప్పట్లే, వాళ్ళు నాన్ వెజ్ తినరు, వెజిటేరియన్ తింటారు కదా, మరి వాళ్ళకి హార్ట్ అటాక్స్ ఎలాగొస్తాయి అని అనుకుంటే, ఈ వెజిటేరియన్ తీసుకునే వాళ్ళు కొన్ని కమ్యూనిటీస్ ఎక్కువ పాలు తాగుతారు. సో పాలు అనేది నాన్ వెజిటేరియన్, అర్థమైందండి? ఎందుకంటే గేదె నుంచి ఆవు నుంచి వస్తాయి కాబట్టి. కానీ ఈ గేదె పాలలు తాగేటోళ్ళలో హార్ట్ అటాక్లు ఎక్కువ. నేను సైన్స్ మాట్లాడుతున్నా, దయించి నన్ను బ్లేమ్ చేయకండి. ఏది గేదెల ఫార్మ్స్ ఉన్నవాళ్ళు వాళ్ళు ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంటున్నా. ఆవు అయితే పాలు అయితే పర్వాలేదు అంటున్నా నేను. ఓకే, ఎందుకంటే నేను డాక్టర్ని, హెల్త్ గురించి మాట్లాడతా. నాకు బిజినెస్ అనేది ఏ బిజినెస్ లేదు, ఏది నాకు ఇష్టం ఉండదు. ఓకే ఓకేనండి, చెయ్యను నేను బిజినెస్లు, కానీ వాస్తవాలు చెప్తున్నా. సో స్ట్రోక్స్, హార్ట్ అటాక్స్ గేదె పాలాలు తీసుకునే వాళ్ళలో ఎక్కువ ఉంటుంది. ఓకే, ఎందుకంటే కరోనరీ బ్లాక్స్ వచ్చేస్తాయి, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. సో గేదె పాలు చాలా ప్రమాదకరము. Next point, vitamin D. Vitamin D ఆవు పాలల్లో ఉంటుంది, చాలా మంచిది.
ఈ వైటమిన్ ఏ కంటికి చాలా మంచిది. ఈ వైటమిన్ ఏ బోన్ ఫార్మేషన్కి, ఎముకల ఫార్మేషన్కి చాలా ఉపయోగం. నెక్స్ట్, బాడీలో ఏ జబ్బులు రాకుండా ఇమ్యూనిటీ పెరుగుతుంది. వైటమిన్ ఏ ఎక్కువ ఉండడం వలన ఇమ్యూనిటీ పెరుగుతుంది. సో ఆవు పాలలో వైటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఓకే, ఫిఫ్త్ పాయింట్, ఐదో పాయింట్, బరువు. సిక్ మీరు గేదె పాలు తీసుకున్నారంటే క్యాలరీ లోడింగ్ ఉంటుంది, లావ్ అయిపోతారు బాగా. ఆవు పాలు కంపారిటివ్గా తీసుకున్న వాళ్ళు జనరల్గా సన్నగా ఉంటారు బై కంపారిజన్. ఓకే, మీకు తెలుసు బరువు అనేది చాలా దరిద్రం. ఈ బరువు ఉంటేనే షుగర్లు వస్తాయి, ఈ బరువు ఉంటేనే హార్ట్ అటాక్లు వస్తాయి. అన్ని జబ్బులకి కారణం బరువే. కొలెస్ట్రాల్ కూడా పెరిగిపోతుంది. సో మనిషి సన్నగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే పాలు కంపల్సరీగా తీసుకునేవాళ్ళు ఆవు పాల మీద డిపెండ్ అవ్వండి, గేదె పాలు వద్దు. నేను చెప్పేది సైన్స్. Next, allergy. సే కంపారిటివ్గా గేదె పాలు తీసుకునే వాళ్ళల్లో ఎలర్జీస్ ఎక్కువ ఉంటాయి, ఆవు పాలు తీసుకునే వాళ్ళల్లో ఎలర్జీస్ తక్కువ ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, ఏడో పాయింట్, Milk ప్రొడక్ట్స్. ఎక్కువ Milk ప్రొడక్ట్స్ ఫ్యాక్టరీలో తయారు చేసేవి, మీరు బటర్ కానీ ఈ చాక్లెట్స్ కానీ అన్నీ ఆవు పాలతోటే తయారు చేస్తారు. మీకు అర్థమైంది కదా, ఎందుకంటే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. Next last point, cost factor. ఆవు పాలు ఎక్కువ ఖరీదా, గేదె పాలు ఎక్కువ ఖరీదా అంటే గేదె పాలు చాలా కాస్ట్లీ, ఆవు పాలు చాలా తక్కువ రేటు. సో రేట్ కూడా చాలా తక్కువ, ఆరోగ్యానికి మంచిది. ఓవరాల్ రేటింగ్ ఆవు పాలకే మనం ఓటేయాలా? ఓటంటే ప్రిఫరెన్స్. సో ఫార్మ్స్ ఉన్నవాళ్ళు, స్పెషల్లీ ఏజ్ దాటిన వాళ్ళు, వయసు పెరిగే కొలది ఎక్కువ, ఇప్పుడు ఎక్కువ వయసు పెరిగే పాపులేషన్ పెరుగుతుంది ఇండియాలో. అందుకనే ఇప్పుడు పీడియాట్రిక్స్ డాక్టర్స్ అంటే పిల్లల డాక్టర్లు, ఇప్పుడు జీరియాట్రిక్ డాక్టర్స్ పెరుగుతున్నారు. స్పెషలైజేషన్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే చిన్నపిల్లల కంటే పెద్దవాళ్ళు ఎక్కువ జనాభా పెరుగుతున్నారు.
ఎందుకంటే చావుని పోస్ట్పోన్ చేస్తున్నారు, ఎక్కువ హెల్తీగా ఉంటున్నారు. అందుకనే జపాన్లో ఎక్కువ ఓల్డ్ పీపుల్ ఉన్నారు ఇప్పుడు పిల్లల కంటే. మన ఇండియాలో కూడా ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఉంటున్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు, చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు. డెత్ని అవాయిడ్ చేస్తున్నారు, డెత్ని పోస్ట్పోన్ చేస్తున్నారు. ఓకే, బయలాజికల్ ఏజ్ని తగ్గించుకుంటున్నారు, హెల్తీగా ఉంటున్నారు. సో ఆవు పాలు మంచివి గేదె పాలు కంటే, ఇది అందరికీ తెలియాలా. Okay, have a good day. Bye bye.